Back to news. ఇక భర్తను హత్య చేసిన కేసులో భార్యతో కలిపి ముగ్గురుని అనంతపురం రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడు అనే కారణంతోనే భర్తను హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక అనంతపురంలోని స్థానిక కియా మోటార్స్ ఎదురుగా ఉన్న చింతతోపులో ధర్మవరం మండలం మల్కాపురం గ్రామానికి చెందిన దేవరకొండ కాసప్పను ఈ నెల రెండున హత్య చేశారు. ఇక కాసప్ప సౌభాగ్యులు దంపతులు టమాటా మండిలో కూలీలతో మేస్త్రి పనిచేయించేవారు. ఇలా కోలార్కు చెందిన నవాజ్ బేగ్, గౌస్పీర్లు వీరి దగ్గర పని కుదిరారు. పొలం అమ్మగా వచ్చిన డబ్బుతో చీరల వ్యాపారం చేయడానికి కాసప్ప హైదరాబాద్ వెళ్లిన సమయంలో సౌభాగ్య ఇక నవాజ్ బేగ్కు సాన్నిహిత్యం పెరిగింది. ఈ విషయం తెలిసి కాసప్ప ఆగ్రహం వ్యక్తం చేయడంతో భర్త హత్యకు సౌభాగ్య ప్లాన్ వేసినట్లు పోలీసులు తెలిపారు. ఇక మద్యం తాగించి మత్తులోకి వెళ్లాక బండరాయితో కాసప్పను హత్య చేసినట్టు చెప్పారు. భర్తను అడ్డు తొలగించుకుంటే బేగ్తో హాయిగా ఉండవచ్చని సౌభాగ్య అనుకున్నట్టు వివరించారు పోలీసులు. ఇక అనంతపురం డీఎస్పీ టి వెంకటేష్ ఆదేశాలతో సీఐ ఎన్ శేఖర్, ఎస్కే రాంబాబుల ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఈ కేసును ఛేదించింది.
ఒకటో తేదీన సుమారు సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో మన టమోటాల మండి పక్కన నేషనల్ హైవేకి పక్కన పెనుగొండదారిలో కియా షోరూమ్కి ఆపోజిట్లో చింతతోపులో దేవరకొండ కాశ్యప అలియాస్ కాశీ, ధర్మవరం పక్కన మల్కాపురం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి నవాజ్ బేగ్, గౌస్ పీర్, దేవరకొండ సౌభాగ్య ఈ ఈ సౌభాగ్య యొక్క ప్రోద్బలంతో నవాజ్ బేగ్, గౌస్ పీర్ అనేటటువంటి వ్యక్తులు అక్కడ చంపి పడేయడం జరిగింది. ఈరోజు ఆమెతో పాటు నవాజ్ బేగ్ అదేవిధంగా గౌస్ పీర్ని కూడా తీసుకొని వాళ్ళు టౌన్లోకి ఏదో మాట్లాడుకోవడానికి వస్తున్నారని చెప్పేసి మనకి సమాచారం రావడంతో వాళ్ళందరినీ మనము అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి కన్ఫెషన్ చేసినప్పుడు ఈ ఫ్యాక్ట్స్ అన్ని కూడా బయటకు రావడం జరిగింది. అయితే ఏం లేదు కానీ.